Hi friends, how are you? All of you and my followers. Friends, ఈ వీడియోలో మనం వాడేటటువంటి బండి బైక్ అనేది మైలేజెస్ పడిపోవడానికి గల కొన్ని కారణాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గమనించండి, నేను మెకానికల్కి ఎలక్ట్రికల్కి టెక్నీషియన్గా ఉన్నాను. మరి ఈ బైక్ గురించే సబ్జెక్టు ఎందుకు తీసుకున్నానంటే, నిత్య అవసరాలలో మనకి బైక్ అనేది అవసరం కనుక ఈ సబ్జెక్ట్ అనేది తీసుకోవడం జరిగింది. అయితే మన ఛానల్లో మెకానికల్కి సంబంధించి అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి వీడియోస్ అనేటివి పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా చూసుకున్నట్లయితే మీ బైక్కి టైర్లలో గాలి లేకపోతే, గాలి తగ్గినట్లయితే మనకి ఆ ఎఫెక్ట్ అనేది మైలేజ్ మీద చూపించడం జరుగుతుంది. అలాగే చైన్ ఉంటుంది చూసారా, చైన్ అనేది అడ్జస్ట్మెంటు మీరు ఎప్పటికప్పుడు చేపించుకుంటూ ఉండాలి. చైన్ అడ్జస్ట్మెంట్ లేకపోయినా మనకి ఈ ఎఫెక్ట్ అనేది మైలేజ్ మీద పడడం జరుగుతుంది. అలాగే నల్లటి పొగ ఎక్కువగా రావడం వలన మనకి మైలేజ్ అనేది తగ్గుతుంది. ఈ నల్లటి పొగ ఎక్కువగా రావడానికి గల కారణాలు ఏంటంటే, ఒకటి కార్బొరేటర్లో ప్రాబ్లం ఉంటుంది. కార్బొరేటర్లో ప్రాబ్లం అనేది ఎలాగొస్తుంది అనే టాపిక్ మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో ప్రజెంటు మెంబర్స్కి మాత్రమే ఇవ్వడం జరిగింది. మీరు ఛానల్ మెంబర్గా జాయిన్ అయితే అక్కడ వీడియో ఉంటుంది, దాన్ని చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. అలాగే సెకండ్ మనం చూసుకున్నట్లయితే పెట్రోల్లో కల్తీ ఉంటే నల్లటి పొగ రావడం జరుగుతుంది. అలాగే ఇక మనం ఈ ఎక్సలేటరు ఏదైతే ఉంటుందో, మనం ఇచ్చేటటువంటి ఎక్సలేటరు అడ్జస్ట్మెంట్ సరి లేకపోతే మైలేజ్ అనేది తగ్గడం జరుగుతుంది. అలాగే మరి మరి ముఖ్యంగా ఇంజిన్ ఆయిల్ అనేది ఎంత ఫ్రెష్గా ఉంటే అంత బాగా మీ బండి అనేది మైలేజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు బాగా తిరిగే వాళ్ళైతే 3 నెలలకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ మార్చండి, మీకు మంచి మైలేజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు మామూలు పెట్రోల్ కంటే ఈ పవర్ పెట్రోలు ఏదైతే ఉంటుందో ఈ పవర్ పెట్రోల్ని వాడండి. ఇంజిన్ యొక్క లైఫ్ అనేది పెరుగుతుంది. అలాగే మనకి రెండింతల మైలేజ్ అనేది ఈ పవర్ పెట్రోల్ వల్ల పెరగడం జరుగుతుంది. మామూలు పెట్రోల్ కంటే power petrol best. Power petrol వాడండి.